అని చెప్పి సురేష్ చెప్పేసరికి బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాక ఆలోచిస్తూ ఉండగా సరే అని ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి బయలుదేరి ఇంకా టెర్రస్ మీదకి వెళ్ళిపోయి పడుకుంటాడు. పడుకునేసరికి మౌనికాయే కలలో గుర్తొస్తూ ఉంటుంది. గుర్తొచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాదు. ఎలా నా చెల్లెల్ని కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా ఏదో ఒక ఆలోచన దొరుకుతుంది. ఆ భగవంతుడే తోడుగా ఉంటాడని మరుసటి రోజు ఉదయాన్నే గుడికి వెళ్తాడు. ఆ గుడికి కాస్త బాలు అప్పట్లో జైల్లో ఉన్నప్పుడు ఉన్న ఆ జైలర్ కనిపిస్తాడు. కనిపించేసరికి ఏంటి బాలు ఏం చేస్తున్నావు అనగానే ఇలా కార్ డ్రైవింగ్ నేర్చుకుని కార్ డ్రైవింగ్ చేసుకుంటున్నాను సార్ అని చెప్పాను. కానీ అవునా, మరి అప్పుడు నువ్వు జైల్లో ఉండగా పోలీస్ అవ్వాలి అని చదువుకున్నా చదువుకుంటాను అని అక్కడ చదువుకున్నావు, మరి ఏం చేసావు, పోలీస్ అయ్యావా అవ్వలేదా అని చెప్పాను. కానీ ఆ తర్వాత పరిస్థితికి చదవలేకపోయాను అనగానే ఎందుకు నువ్వు అంత డల్గా ఫీల్ అవుతావు, ఇప్పుడు తొందరలోనే ఎస్ఐ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, నేను నిన్ను రికమెండ్ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే బార్డర్ స్కూల్లో చదివిన వాళ్ళకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఆ విలువేంటో తెలుసని నేను రికమెండేషన్ చేస్తాను, నువ్వు వెళ్ళి ఆ ఎగ్జామ్ రాయను. కానీ ఇప్పుడు నా వల్ల కాదేమో సార్ అని చెప్పాను. కానీ చూడు బాలు, ఏం చేయడానికైనా చేతిలో అధికారం ఉండాలి, అధికారం ఉంటే ఏం చేసినా కానీ రైట్ అవుతుంది, అందులోనూ పోలీసుగా ఉంటే నువ్వు తప్పుని అస్సలు ఒప్పుకోవని నాకు బాగా తెలుసు, అందుకే కదా నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉన్నావు, అందుకే చెప్తున్నాను నా మాట కాదనుకు, నేను హెల్ప్ చేస్తాను అనగానే సరేనని ఇదే సరైన అవకాశం, ఆ సంజు నీలకంఠాన్ని దెబ్బ కొట్టాలి అంటే నేను సాధారణ బాలులా కాదు ఒక అధికారిలా ఉండాలి అని చెప్పి ఇంకా ప్రతిరోజు తన దగ్గరికి వెళ్ళి ఫిట్నెస్ అది చేసి మొత్తానికైతే సుమారు ఒక నెల రోజుల్లోనే ఫిట్నెస్ అది అంతా చేస్తాడు. ఇంకా ఎగ్జామ్స్ కూడా దగ్గర పడడంతో ఎగ్జామ్స్కి ఏంటో అన్నీ కూడా అతను చెప్తాడు. అతని ట్రైనింగ్లో ఎగ్జామ్స్ కూడా రాస్తాడు. ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడంతో ఇంకా పోస్టింగ్ కూడా తనకు రికమెండేషన్ చేయడం వల్ల, అంటే పోలీసుగానే ఉన్న వాళ్ళు రికమెండేషన్ చేస్తే త్వరగా జాబ్ వస్తుందంటారు కదా, ఆ రకంగా రికమెండేషన్ చేయిస్తాడు. తెలిసిన వాళ్ళతో, ఐజీతో, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి అతను ఎలాంటి వాడో తెలుసు, తెలియ చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించాడు అంటూ బాలు గురించి కొంచెం మంచిగా వాళ్ళకి చెప్పేసరికి వాళ్ళు కూడా రికమెండేషన్ చేస్తారు. ఇంకా ఆ రకంగా బాలు అయితే పోలీస్ అవ్వడానికి అన్ని అర్హతలు సాధించుకున్న తర్వాత సెలక్షన్ అయ్యేసరికి పోలీస్ అయిపోతాడు. పోలీస్ అయిన తర్వాత పోలీసు డ్రెస్లోనే ఇంటికి వచ్చేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. బాలు పోలీసుకి చదువుతున్నాడని, తనకొక జైలర్ హెల్ప్ చేస్తున్నాడని మీనాకు సత్యానికి చెప్తాడు. మిగిలిన వాళ్ళు ఎవరు అంటే బాలుకు ఇష్టం ఉండదు కదా.
షీలాకైతే తనే అమౌంట్ ఇస్తూ ఉంటుంది, తనకు కూడా చెప్తాడు. ఇంకా వీళ్ళందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. ఏంట్రా పగటి వేషం వేసినట్టు పోలీస్ డ్రెస్ వేసుకొచ్చావు అనగానే ఇంకా వెనకాలే కానిస్టేబుల్ వచ్చి సెల్యూట్ చేసేసరికి ఒక్క క్షణం మీరు బయట వెయిట్ చేయండి, నేను వెళ్ళి టిఫిన్ చేసి వస్తాను అని చెప్పి మీనా వాళ్ళకి కూడా టిఫిన్ పెట్టాను కానీ అలాగేనండి అని చెప్పి వాళ్ళకి కూడా టిఫిన్ పెడుతుంది. ఇంకా నేరుగా అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేరుగా మనం ఒకరికి అర్జెంటుగా ఒకరి చోటకి వెళ్ళాలి అని నేరుగా అక్కడికి వెళ్తారు. వాళ్ళ ఫైల్ కూడా సేకరిస్తాడు. ఎందుకంటే వాళ్ళు ఏమేం చేశారో, ఏమేమి ఇల్లీగల్ అన్నీ కూడా చేస్తున్నారో మొత్తం అంతా కూడా గ్యాదర్ చేస్తాడు. ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ దగ్గర నుంచి మొత్తం వాళ్ళు చేస్తున్న అరాచకాలు, రౌడీయిజం, వాళ్ళు ఇంతకు ముందు ఎన్ని చేశారో అన్నీ కూడా. ఒకరోజు నీలకంఠం ఒక ఇన్స్పెక్టర్ని కొట్టాడే, అతని దగ్గరికి వెళ్ళి అతనికి ధైర్యం చెప్పి అతని దగ్గర ఉన్నవన్నీ కూడా తీసుకుని ఆ ఫైల్ కాస్త తీసుకుని నేరుగా నీలకంఠం సంజు దగ్గరికి వెళ్ళేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నువ్వెప్పుడు పోలీస్ అయ్యావు అనగానే మీలాంటి దుర్మార్గుల్ని పట్టుకోవడానికి నేను పోలీస్ అవతారం ఎత్తాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. స్పెషల్ ఇంట్రెస్ట్ మీద పోలీస్ అయ్యారు సార్, ఆయన్ని ఎవరూ ఏమీ చేయలేరు అని చెప్పనేసరికి ఎలాంటి పోలీసోడైనా మా ముందు దిగదుడిపే అంటూ మాట్లాడేసరికి సంజు అలా చూస్తూ ఉండగానే నీలకంఠం ఎదురుగానే సంజుని చెంప మీద కొడతాడు. ఎందుకు కొట్టావని చెప్పనేసరికి ఇక్కడ ఒక అమ్మాయిని నువ్వు చిత్రహింసలు పెడుతున్నావని మాకు కంప్లైంట్ వచ్చిందనగానే కంప్లైంట్ ఎవరిచ్చారు అని చెప్పనేసరికి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేరు మేమెందుకు బయట పెడతాం, కంప్లైంట్ వచ్చిందంతే అని చెప్పి అమ్మ మౌనిక అనగానే మౌనిక గబగబా వస్తుంది. అన్నయ్య అనుకుంటూ పరుగు పరుగున దగ్గరికి వచ్చేసరికి ఏంటి మీ అన్నయ్యని చూడగానే వెళ్ళిపోతున్నావేంటి అనగానే నువ్వు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు మౌనిక, మీ అన్నయ్య ఇప్పుడు ఒక ట్యాక్సీ డ్రైవర్ కాదు, నోరు మూసుకుని వెళ్ళిపోవడానికి ఇన్స్పెక్టర్ హోదాలో వచ్చాను, ఎవ్వరూ నన్ను ఏమీ చేయలేరు, నువ్వు దేని గురించి భయపడనవసరం లేదు, వాడి మీద కంప్లైంట్ ఇవ్వి నేను చూసుకుంటాననగానే నువ్వు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఏం చేయాలో అదే చేస్తాను అంటూ బాలు ఆ క్షణం నుంచి వాళ్ళిద్దరి మీద టార్గెట్ పెడతాడు. వాళ్ళు ఇల్లీగల్ వ్యాపారాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ తెలుసుకుని ముందుగా అక్కడికి వెళ్ళడం, అదంతా సీజ్ చేయించడం, మొత్తం ఇంకా సిటీలో ఉన్నవి అదర్ సిటీస్లో ఉన్నవి మొత్తం అన్నీ కూడా సీజ్ చేయిస్తూ ప్రతి ఒక్కటి క్లోజ్ చేయిస్తూ ఉంటాడు. ఏంటి నాన్న ఎలా జరిగింది, ప్రతి ఒక్కటి మన బిజినెస్లన్నీ క్లోజ్ అయిపోతూ ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాగదు కావట్లేదు, నేను వాడికి నరకం చూపించాలి అనుకుంటే వాడు నాకు నరకం చూపిస్తున్నాడు, ఏమోరా నీ కోపానికి తాపానికి మన బిజినెస్లు బలయ్యేటట్టున్నాయి, ఇప్పటి వరకు ఎవడో కూడా మన బిజినెస్ని టచ్ చేసేవాడు దొర లేడు కదా అనుకున్నాను, నువ్వు ఎప్పుడైతే ఆ మౌనిక మెళ్ళలో తాళి కట్టావో బాలుగాడు పోలీస్ అయ్యాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మనం బిజినెస్లు మొదలు పెట్టకపోతే మనం లాస్ అయిపోతాం. అలాగని బిజినెస్లు చేస్తే మనల్ని దెబ్బ కొట్టడానికి వాడు రెడీగా ఉన్నాడు. ఇన్ని రోజులు కూడా వాడు కేవలం మన బిజినెస్లు మాత్రమే నాశనం చేశాడు. వాడు మన జోలికి వచ్చాడనుకో, మనం జీవితాంతకాలం జైల్లో కూర్చుని చిప్పకూడు తినాల్సిందే. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా. నువ్వు ఏం చేస్తావో తెలీదు. బాలుకి కాళ్ళ బేరానికి వస్తావో ఏంటో తెలీదు. వాడు కాళ్ళు పట్టుకుని బ్రతిమాలైనా సరే ఇక మీదట మన జోలికి రాకుండా చెయ్యాలి అనగానే, నేను వాడి కాళ్ళు పట్టుకోవడమా, అది ఎప్పటికీ జరగదు అని చెప్పనేసరికి, జరగకపోతే వాడు ఖచ్చితంగా మన పీకి పట్టుకుంటాడురా. మన పీక పట్టుకుని నేరుగా జైల్లోకి తోస్తాడు. అప్పుడు మనమేం చేయగలం? అందులోంచి బయటికి రాలేం. ఎందుకంటే మనం చేసేదేమీ నీతి న్యాయమైన వ్యాపారాలు కాదు కదా. ఎవడూ మనకు సపోర్ట్ రాడు. మనం అధికారంలో ఉన్నంతసేపే మనకు సపోర్ట్ వచ్చేది. మనం డబ్బులు వేసినంతసేపే మనకు ఎవరైనా సపోర్ట్ వచ్చేది. ఇప్పుడు ఎవడైనా మనకు సపోర్ట్ వచ్చాడనుకో, వాడి పదవికే ఎసరు పడుతుందని బాగా తెలుసు. పైగా ఈ బాలుగాడు కోపం అందరికీ బాగా తెలిసిపోయింది కదా. ఇప్పుడు వాడికి ఎవరు ఎదురెళ్ళినా వాళ్ళ గురించి జాతకం బయట పెడతాడేమోనన్న భయంతో ఉన్నారు. ఇంకా బాలుగాడిని ఆపడానికి నువ్వు మాత్రమే చూడాలి. ఏం చేస్తావో తెలీదు. మౌనికాని జాగ్రత్తగా చూసుకుంటానని నువ్వు వాడికి చెప్తేనే వాడు మామూలు మామూలుగా ఉంటాడు. మన బిజినెస్లు మనకు వదిలేస్తాడు. లేదంటే లేదు. ఏం చేస్తావో చేసుకోను. కానీ ఏంటి తండ్రి కొడుకులిద్దరూ బాగా భయపడుతున్నట్టున్నారు. ఇప్పుడు నన్ను టార్చర్ పెట్టరా? ఇప్పుడు టార్చర్ పెట్టు, మా అన్నయ్య వచ్చి నీకు ఎలా టార్చర్ చూపిస్తాడో చూద్దువు గాని అని చెప్పి మౌనిక అనేసరికి, ఇప్పుడు నిన్నేం చేస్తారు మౌనిక? వాళ్ళు ఏం చేయలేరు. ఇప్పటికే బిజినెస్లు పోయి నరకం చూస్తూ పీ జుట్టు పీక్కుంటున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు. ఏం చేయగలరు? ఏమీ చేయలేరు. నువ్వు వెళ్ళమ్మా లోపలికి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. వీడు నిన్ను టార్చర్ పెట్టడం కాదు, ఇక ఇక మీదటి నుంచి వీడే టార్చర్ అనుభవిస్తాడు, నరకం చూస్తాడు అంటూ సువర్ణ అనేసరికి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నారు అని కానీ వాళ్ళ టైం నడుస్తుందిరా, మనం ఇప్పుడు ఏమీ చేయలేము. వాళ్ళు ఏం చేయాలనుకుంటే అది చేయడం తప్ప. వెళ్ళు, ఆ బాలుగాడిని ఎలా నచ్చ చెప్పి మాయ చేసి మభ్య పెట్టాలో అది చూసుకో అంటూ నీలకంఠమంటాడు. మరి బాలు రాజీకి వస్తాడా? తన చెల్లెల గురించి మారతాడా? సంజులో నిజంగా మార్పు వస్తుందా? మార్పు రావడానికి బాలు ఇంకెన్ని ప్రయత్నాలు చేస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.